Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్య నూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.
Suryapet జిల్లా తుంగతుర్తి నియోజకవర్గ తిరుమలగిరి మండలం దళిత బంధు పథకం పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసిన మండలం. అయితే మా దళిత బంధు డబ్బులు మాకు ఇవ్వండి, దళిత బంధులో అవినీతి అన్యాయం చేసిన వారిపై చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలంటూ దళిత బంధు బాధితులు మండల కేంద్రంలోని ఏజెన్సీ షాప్ ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు బాధితులు మాట్లాడుతూ దళిత బంధు పథకంలో తమకు మంజూరైన డబ్బులు 9,90,000 మంజూరయ్యాయని, జీఎస్టీ పేరిట డబ్బులు కాజేసిన ఏజెన్సీదారుడు టీఆర్ఎస్ పార్టీ 10వ వార్డు ఇన్ఛార్జ్ సందీప్ అనే నేత 7,30,000 మాత్రమే ఇచ్చారని తెలియజేశారు. తిరుమలగిరి మండలం పండ్లపల్లి గ్రామానికి చెందిన 12 మంది దళితులను మోసం చేశారని తెలిపారు. తాము గొర్రెల యూనిట్కు దరఖాస్తు చేసుకున్నామని, దానిని మార్చి కిరాణా షాపుతో ఏజెన్సీదారుడే మార్చాడని చెప్పారు. మాకు రావాల్సిన మొత్తం ఇవ్వాలని డిమాండ్ చేశారు. మాకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని, ఉన్నతాధికారులు స్పందించి మమ్మల్ని మోసం చేసిన షాపు యజమానిపై చర్యలు తీసుకొని డబ్బులను తిరిగి ఇప్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కోకా సరిత, కోకా మున్ని, చెరుకు మరియమ్మ, రేణుక, నాగలక్ష్మి, శిరీష, మాధవి, యాదమ్మ, పద్మ, మల్లమ్మ తదితరులు పాల్గొన్నారు.
90,000 మాకు చెక్కులు వచ్చినాయి. ఆ చెక్కులు కోదాల్లో వేసినాం. వేసినాక 2,50,000 డబ్బులు ఇచ్చిండు. తర్వాత మళ్ళీ 4 లక్షలకు చెక్ ఇచ్చిండు. మళ్ళీ తర్వాత ఒక 80,000కు చెక్ ఇచ్చిండు. ఇక అంతే, మాకు 7,30,000 మాకు ముట్టినాయి. కాదు పైసలు ఏమాయింది, ఎప్పుడు ఇస్తారు సార్, ఎప్పుడు ఇస్తారు సార్ అంటే, లేదమ్మా గంతే, అటు కొటేషన్కి పోతాయి, అటు పోతాయి, ఇటు పోతాయి అని చెప్పిండు. చాలా సార్లు మేము పోవడం జరిగింది, కలిసినాం, మాట్లాడినాం. అయ్యో ఏమైంది సార్, అక్కడ ఇస్తుర్రు ఇక్కడ ఇస్తుర్రు, మళ్ళీ ఏంది సార్ అంటే, రావమ్మా గంతే మీకు రావన్నాడు. అంతటితోటి మేము ఇక ఆయన ఇంటికి వచ్చుడు పోవుడు కలవపోడు, 2 సార్లు ఫోన్ చేస్తే బ్లాక్ లిస్ట్లో పెట్టుకున్నాడు. ఇక అంతటితోటి మేము రోజు తిరుగుతూనే ఉన్నాం సార్ ఆ డబ్బుల కోసం. సందీప్, ఆయన సందీప్ కిరాణా షాపు సందీప్, సందీప్ కాడికి.
దళిత బంధువు మాకు 9,90,000 వచ్చినాయి సార్.
మాకు ఇచ్చింది 7,30,000 ఇచ్చిండు. మేమేమయ్యా సార్, ఏంటంటే కొటేషన్ పోయింది, అది పోయింది, ఇది పోయింది, అది పోయింది అని మాకు వచ్చినాయి, అవి వచ్చినాయి సారు. మాకు పేపర్లలో చూస్తున్నాం, టీవీలలో చూస్తున్నాం, ప్రతి ఒక్క కాడ చూస్తున్నాం. ఎవరైనా రిటర్న్ ఇస్తున్నారు. మా సొమ్ము మాకు కావాలి, మాకు దళితులకు ఇచ్చిన సొమ్ము. మేము దళితులం, వాళ్ళు కూడా దళితులు. మాకు వచ్చింది 9,90,000. మీ కొటేషన్ ఎంత పోతుందో అంత కట్ చేసుకొని కదవే మాకు ఇవ్వాలి. మేము దళితులం, మాకు ఇల్లు కూడా తాకలేదు. ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. దళితులకు మాకు ఇల్లు కూడా
కేసీఆర్ మేలు ఇచ్చినట్టెట్టా, ఈ మంది బతికినట్టెట్టా?
మాకు ఎట్లా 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 కట్ చేసుకున్నాం? మేము ఎప్పుడు అడుగుతూనే ఉన్నాం, ఎప్పుడు వస్తూనే ఉన్నాం. ఫోన్ చేస్తే బ్లాక్ లిస్ట్ లో పెడతాడు. ఫోన్ రెండు సార్లు చూసి కట్ చేసుకుంటా చేసుకోపోరు అంటారు.
యాన్నో చేస్తాం, మళ్ళా కేసీఆర్ కాడికే పోతాం. ఇచ్చింది ఎంత, మాకు ఇచ్చింది ఎంత అని ఆయన కాడికే పోతాం. మరి ఏంది మరి ఆయన ఇచ్చింది పేరు, మేము తిన్నది పేరు.
5 లక్షలు ఇచ్చిన పేరు, చేతికి 5 లక్షలు వచ్చిన మధ్యలో 5 లక్షలు తిన్నారు. ఇంకా మాకు వచ్చింది ఏముందాడ?
ఇండ్లు లేక, ఇడుపు లేక, బియ్యం లేక, కారం లేక, ఉప్పు లేక, పప్పు లేక మాది కూడా.
ఎవరు, ఎవరు? మీకు ఎంత డబ్బులు వచ్చినాయి? మీకు ఎవరు ఇచ్చారు?
మాకు 12 మంది సార్. మేము 12 మంది కిరాణాన్ని పెట్టుకున్నాం. మేము కిరాణాన్ని పెట్టుకుంటే ఇది వచ్చింది మాకు 7,30,000 ఇచ్చిండు మాకు. చదివే అటు పోయినా ఇటు పోయినా అటు పోయినా ఇటు పోయినా అని ఆ షాపోలు ఈ షాపోలు అందరు ఎవరు తిన్నారో వచ్చింది కై. మాకు 9,90,000 చెక్ వచ్చింది మాకు పైన నుంచి.
ఎవరు ఇచ్చారు?
7.30 చేతికి ఇచ్చిర్రు.
సతీష్.
ఆ?
కొమ్మినేని సతీష్
ఆ.
9,50,000కు 7,30,000.
కాదమ్మా.